ఈ ప్రపంచంలో తీసుకుంటే క్రీస్తు మతం అనేది అన్ని దేశాల్లో విస్తరించున్న మతం. హిందూ మతాన్ని తీసుకుంటే కొన్ని హిందూ దేశాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా ఇస్లాం తీసుకుంటే మరికొన్ని దేశాలకు మాత్రమే పరిమితం. ఆ విధంగా కాకుండా క్రిస్టియానిటీ అనేది ప్రపంచం అంతా వ్యాప్తి చెంది ఉండి అనేక మంది, కోట్లాది మంది క్రీస్తు బోధనల పట్ల ఆకర్షితులై ఇవాళ ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు అంటే అది క్రీస్తు యొక్క గొప్పతనం. ముఖ్యంగా ఆయన జీవించింది చాలా అతి తక్కువ కాలం, ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే వారు జీవించడం జరిగింది. పువ్వు పుట్టగానే పరిమళించును అన్నట్టుగా వారి చిన్నతనం నుంచి కూడా ఏ విషయం కోసం భగవంతుడు ఆయన్ని భూమికి పంపించారో ఆ విషయం పట్ల మాత్రమే వారు ఆసక్తి చూపుతూ వారి జీవనయానాన్ని కొనసాగించడం మనందరికీ తెలుసు. ముఖ్యంగా పన్నెండవ సంవత్సరంలోనే వారు జెరూసలేం వెళ్ళినప్పుడు వారితో వెళ్ళిన బంధువులు, మిత్రులు అందరూ వ్యాహ్యాలకు వెళ్తూ ఉంటే వారు మత బోధకుల దగ్గరే వారు ఉండడం, క్రీస్తు కనిపించక వారందరూ ఒకంత ఆందోళనకు గురైన సమయంలో ఎక్కడికి వెళ్ళారని వారిని అడిగినప్పుడు, నన్ను ఏ విషయం పట్ల, ఏ పని పట్ల భగవంతుడు నన్ను ఇక్కడికి పంపించాడో ఆ పని మాత్రమే నేను నిర్వహిస్తానని వారు చెప్పిన సమాధానం మనందరికీ మార్గదర్శకత్వం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.